నమస్తే మేడం.
నమస్తే సార్. మేము కుప్పం నుంచి పుంగనూరుకి వచ్చాము. మేము అందరూ రీల్స్ పెట్టేలాగే ఆఫర్ కొద్ది రోజులే పెడతారు, మాకు గిఫ్ట్స్ ఏమి ఇవ్వరు అని అనుకున్నాము. బట్ సార్ వాళ్ళు, మేము రీల్స్ చూసి చాలా రోజుల నుంచి ఫాలో అవుతున్నాము. బట్ ఇస్తారో లేదో ఒకసారి వెళ్తే తెలుస్తుంది కదా అని మేము ఈ రోజు రావడం జరిగింది. మేము మొబైల్ కూడా కొనుక్కున్నాము. సార్ వాళ్ళు అయితే చాలా గిఫ్ట్ ఇచ్చారు. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే రీల్స్ అంటే ఎక్కువ ఫేకే ఉంటది, రియల్ ఉండదు కాబట్టి. ఇక్కడికి వచ్చాక మేము ఒక 1.5 hour, 2 hours journey చేసి మరీ వచ్చాము. బట్ సార్ వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ కి అయితే మేము చాలా, మొబైల్ కంటే కూడా గిఫ్ట్ కి చాలా సాటిస్ఫై అయ్యామండి. చాలా thanks.
Thank you so much madam.
చాలా thanks sir. చాలా బాగుంది మొబైల్ కూడా, గిఫ్ట్స్ ఆల్సో. సో చాలా బాగుందండి, రీల్స్ లో ఉన్నట్టే ఉంది, అదేం ఫేక్ అయితే కాదు. అందరూ వచ్చి ఖచ్చితంగా విజిట్ చేయండి.
Thank you madam. మీరు ఎక్కడ madam job?
Thank you, sir. Kuppam MRO office లో, VRS.
VRA madam.
Yes.
Okay, నీ పేరేమో? జ్ఞాప్తిక. ఎక్కడ చదువుతావు?
Montfort Centenary School.
Montfort Centenary School. ఏ క్లాస్?
Fifth.
Fifth class. Okay, బాగా చదువుకోవాలి, బాగా మంచి ర్యాంక్స్ కొట్టాలి, మంచి స్కిల్స్ రావాలి. ఓకేనా? హాయ్ హీరో, మీ పేరు హీరో?
బద్రీనాథ్.
బద్రీనాథ్. ఏ ఊరు?
కుప్పం.
కుప్పం. ఏం చేస్తారు మీరు?
డిప్లొమా ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
ఏ college?
Kuppam doctor YC junction government college.
Okay, ఇంతకుముందు
అయితే కొద్ది రోజులు ఆఫర్ పెడతారు, ఒక 2 or 3 days, regular గా అయితే ఉండదు అని చెప్పాము. మేము కుప్పంలో చూసాం మొబైల్ షాప్ లో. మళ్ళీ ఆయన ఎందుకో ఇక్కడికి తీసుకొచ్చారు, అది ఆయన ఒపీనియన్. బట్ నెక్స్ట్ పైగా రిసీవ్ చేసుకుంటారు కూడా కస్టమర్స్ ని సార్ వాళ్ళు.
చాలా thank you madam. చూడండి, మేడం అయితే కుప్పం నుంచి వచ్చారు, విఆర్ గవర్నమెంట్ ఆఫీస్. చాలా హ్యాపీ మూమెంట్ అండి, ఎందుకంటే మేడం హ్యాపీ మూమెంట్స్ కూడా మనతో షేర్ చేశారు. చాలా లాంగ్ నుంచి, కుప్పం అంటే 100 కిలోమీటర్స్ ఉంటుంది దగ్గర దగ్గర నుంచి.
Yes sir.
కుప్పం వీకోట కస్టమర్స్ అయితే మా friends mobiles అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలానే మీ సపోర్ట్ కంటిన్యూ ఉండాలండి. రెండోది మన thank you so much madam, thanks for supporting.
Thank you, sir.
Thank you.